హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and roosters కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లా Yeddanapudi మండలం Punuru గ్రామం నుంచి CHINAMUSALAIAH గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లా Yeddanapudi మండలం Punuru గ్రామం నుంచి CHINAMUSALAIAH గారు అయితే మనకి వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఇది తూర్పు క్రాస్ పుంజుగా చెప్తున్నారండి. ఇది తూర్పు క్రాస్గా చెప్తున్నారు. దీని యొక్క రంగు విషయం తీసుకుంటే కనుక డేగ అని చెప్తున్నారండి. ఇది అయితే మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే 23గా ఉంటుంది చెప్తున్నారండి. హైట్ వచ్చేసి 23గా చెప్తున్నారు. బరువు వచ్చి 2 కేజీల 700 గ్రాములు చెప్తున్నారండి. 2.7 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఇక ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక 10 నెలల వయసులో పట్టా పుంజుగా చెప్తున్నారండి. 10 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఈ డేగ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే 3600 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 3600 రూపీస్గా దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు. 3600 రూపాయలండి. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్కి పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ Punuru గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే Yeddanapudi మండలం కానివ్వండి, బాపట్ల జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందని చెప్తున్నారు. అంటే లైవ్లో చూస్తే ఇంకా బాగుంటుందని చెప్తున్నారు. ఫొటోస్లో, వీడియోస్లో కన్నా కూడా లైవ్లో చాలా బాగుంటుందని చెప్తున్నారు. కాబట్టి మీరు వీలైనంత వరకు దయచేసి డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకునే ప్రయత్నించండి. ధర కూడా రీజనబుల్గానే ఉంది. అలాగే కొద్దిగా డిస్కౌంట్ కూడా చేస్తామని చెప్తున్నారు. ఒకవేళ మీరే కనుక డైరెక్ట్గా వెళ్తే ఇంకొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుంది. ట్రాన్స్పోర్టేషన్ తగ్గుతుంది. అలాగే ట్రాన్స్పోర్టేషన్ కూడా ఎండాకాలంలో కొద్దిగా ప్రాబ్లంగా ఉందండి. ఒకవేళ మీరు వెళ్ళి చూసి ఆ క్వాలిటీ నచ్చితే కనుక ఆ పుంజును కొనుక్కొని మీతో పాటు తెచ్చుకుంటే సేఫ్టీగా మనతో పాటు ఆ పుంజు ఇంటికి వస్తుందండి. కాబట్టి వీలైనంత వరకు మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకోండి. నేనైతే CHINAMUSALAIAH గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తానండి. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు కోళ్ళు ఏదైనా అమ్మాలనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక, టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒకటి రెండు రోజులు ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.